Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్గా ఇంట్లోనే ఈజీగా అందరికీ అందుబాటులో ఉండే అరటిపండుతో ఐస్ క్రీమ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ banana ice cream చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ కోసం నేను ఇక్కడ ఒక రెండు అరటిపళ్ళు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. వీటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. లేదంటే జిప్ లాక్ బ్యాగ్లో కూడా వేసుకుని పెట్టుకోండి. టూ అవర్స్ తర్వాత చూసినట్లయితే ఈ విధంగా కాస్త గడ్డగట్టు ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ banana ice క్రీమ్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. లమ్స్ ఏం లేకుండా చక్కగా బాగా స్మూత్గా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మూతని పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. టెంపరేచర్ హైలో పెట్టుకుని పెట్టుకోండి. దీనిపైన టూటీ ఫ్రూటీని కూడా వేసుకుంటున్నాం కలర్ఫుల్గా ఉండడం కోసం. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. కవర్ చేసుకునే లిడ్ని హై టెంపరేచర్లో ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు మనం డీప్ ఫ్రిడ్జ్ పెట్టుకోవాలి. ఒక నాలుగు గంటల తర్వాత చూసినట్లయితే ఈ విధంగా మనకి చక్కగా గట్టిపడి ఉంటుంది. ice cream అనేది తయారైపోయింది. ఒక గుంటగరిటె తీసుకొని ఈ విధంగా మనం ఐస్ క్రీమ్ని తీసుకుందాము. చాలా ఈజీ అండ్ టేస్టీగా మనకి banana ice cream తయారైపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిపైన కొంచెం టూటీ ఫ్రూటీని వేసుకుని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా అందరికీ అందుబాటులో ఉండే బనానాతో మనం ఐస్ క్రీమ్ని ఈజీగా తయారు చేసుకున్నాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.